సంక్రాంతి పండుగ ఒక పది పదిహేను రోజులు సెలవులు రావడం వల్ల పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి వల్ల ఇంట్లో ఉన్న పిల్లలను తీసుకొని తల్లిగారింటికి లేదా బంధువుల ఇంటికి పోవడం జరుగుతుంది. మరి అలా పోయిన పది పదిహేను రోజులు ఒక భర్త యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఇందులో చూడొచ్చు. అందరికీ ఇలాగే ఉంటుందని ఏం చెప్పలేము. కొందరికి పని మనుషులు ఉంటారు బట్టలు ఉతకడానికి, కొందరికి అమ్మ ఉంటారు. ఇప్పటికి కూడా మా కొడుకు సేవలు చేయాలి అని చెప్పేసి అని చేస్తూ ఉంటారు ముసలోళ్ళైనా కూడా. అలాంటి వారు ఉన్న తల్లిదండ్రులు తల్లిదండ్రులకు అదృష్టవంతులు వారని చెప్పచ్చు. ఇలాంటి అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. కాకపోతే నాలుగు గోడల మధ్యలో బట్టలు ఉతుకుతాండా, బోళ్ళు తోముతాండా, ఇల్లు ఉడుతాండా, ఇల్లు కడుగుతాండా అనేది బహిర్గతంగా బహిర్గతం చేయరు. అన్నీ లోపలే ఉంటాయి. మనం సామెత ఉంటుంది కదా, ఇంట్లో పిల్లి బయట పులి అన్నట్లుగా ఉంటుంది. అంటే పైన పటారం లోన లొటారం లాగా. మరి నా పరిస్థితి తప్పలేదు కాబట్టి నేను ఒక వారానికి సరిపడా బట్టలు వేసుకొని ఇప్పేయడం వల్ల కుప్ప కావడం జరిగింది. మరి మళ్ళీ అన్నీ ఇడిసినవే ఉన్నాయని చెప్పేసి మనం కొత్త డ్రెస్సులు అయితే కొనుక్కోలేము కదా, రోజుకోటి మళ్ళీ ఉతుక్కోవాలి కదా, అది వారు వచ్చేదాకా ఆగలేము కదా. అందుకనే రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని బట్టలు నానబెట్టుకోవడం జరిగింది. ఈ ఉదయం లేచి మూడు బకెట్లలో నీళ్ళు పట్టుకొని మోటార్ వేసి ఈ బట్టలు ఉతుక్కోవడానికి సిద్ధంగా ఉంచుకున్నాను. మరి కొద్దిసేపట్లో మీరు జీన్ ప్యాంట్లు, టీషర్ట్లు, షర్ట్స్ బట్టలు ఎలా ఉతుక్కోవాలి, సబ్బు ఎలా పెట్టాలి, ఆ పిండిన బట్టలను మనం ఏ విధంగా నీళ్ళల్లో ఆ మురికి పోవడానికి జాడియాలని అమ్మయ్య కూర్చున్నాను. ఇది సెల్ఫ్ స్టిక్తో రికార్డింగ్ చేయడం జరిగింది. అందుకే కదలకుండా వీడియో అక్కడే ఉంటుంది. అది చేసినప్పుడు నా ముఖం కనబడట్లేదు, అయినా పర్లేదు. జీన్ ప్యాంట్ తీయడం జరిగింది. ఫస్ట్ మన జేబులలో చేతులు పెట్టుకొని తిరుగుతాం కాబట్టి అక్కడ సబ్బు పెట్టుకోవాలి. మురికి ఉంటుంది కాబట్టి చేతులు నల్లగా అవుతుంది. వెనక జేబులో, ముందు జేబులలో, అలా ముఖాల మీద కూడా. ఈ ప్యాంటుకి మొత్తం సబ్బు రుద్దాలి. రుద్దిన తర్వాత ఇలా మెల్లిమెల్లిగా కొంచెం నీళ్ళ తడి చేసుకుంటూ రుద్దుకోవాలి. నీళ్ళ తడి లేకుంటే సబ్బు నురుగా రాదు, దానికి పట్టుకోదు సబ్బు. చూసారా, ఇప్పుడు నీళ్ళు చల్లని కదా, అట్లా కొంచెం నీళ్ళు వేసుకొని తడి చేసుకొని సబ్బు పెట్టుకుంటే నురగ వస్తుంది. అయిపోయింది, బట్టలు పిండడం అయిపోయింది. ఇప్పుడు మీకు బట్టలను పిండిన బట్టలు ఎట్లా మనం నీళ్ళల్లో మురికిపోయే విధంగా జాడించుకోవాలో చూద్దాం. సత్యం ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క పాయింట్ కానీ షర్ట్ కానీ వేసి అందులో నీళ్ళు నింపుకొని ఒకటికి నాలుగైదు సార్లు కింద మీదికి లోపల బయట అని జాడిస్తే ఈ మట్టిలో ఉన్న బట్టలకు ఉన్న మురికి ఆ నీళ్ళలోకి వెళ్తుంది.
ఆ నీళ్లు పారబోసి మళ్ళీ నలుపు ఒకటి వేసుకొని ఇంకో పాయింట్ లేదా షర్ట్ వేసుకొని మళ్ళీ జాడించుకోవాలి. చూడండి, ఇట్లా లోపలికి వెళ్ళి కూడా ఉంటుంది కాబట్టి కొంచెం పాయింట్ వెడల్పు అని ఇలా చూడండి, కిందికి మీదికి కిందికి మీదికి అంటే ఆ పాయింట్కు ఉన్నంత మురికి అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది, దిగుతుంది ఇట్లా. తర్వాత మనం వెంబడే పిండకుండా ఇట్లా పక్కన చైర్ కానీ డ్రమ్ కానీ ఇట్లా దాని పైన వేసుకుంటే ఆరిపోతుంది. చూసారా బకెట్ నీళ్ళు ఎంత మురికిందో. అలా మళ్ళీ ఒకటి తీసుకొని అందులో వేసుకొని ఈ పైకి తీసుకొని అందులో వేసుకుంటే నిండుతుంది. మనం ఈ బకెట్ ఉన్నది కదా ఇంకోటి, దీన్ని జాడించుకుందాం ఇప్పుడు. చూడండి, అట్లా మనం ఏదైతే పిండుతున్నామో అది మొత్తం వాటర్లో మునగాలి. ఇట్లా నాలుగైదు సార్లు జాడిస్తే అందులో ఉన్న మురికి అంతా కూడా కిందికి కారిపోతుంది. చూసానా? ఓకే, ఇప్పుడు మనం సమయం తెల్లారగట్ల మూడు మూడున్నర అవుతుంది, తెలివికి వచ్చింది. మరి పిండుకున్న బట్టలను మనం ఐరన్ చేసుకోవాలి కదా, ఐరన్ చేసుకోకుండా వేసుకోలేం కదా. ఒకసారి ఒక డ్యాన్స్ చేద్దామని చెప్పేసి ఒక పాట పాట గట్రా స్టెప్స్ వేసాను. మనకు డ్యాన్స్ రాదు, నేర్చుకోవాలి. నేర్చుకుంటే పాట దగ్గర స్టెప్లు వేయచ్చు. ఏదో ఆ సంతోషం ఆగలేక ఒక డ్యా ఇట్లా స్టెప్స్ చేయడం జరిగింది. సరేనా? ఇప్పుడు మనం ఐరన్ చేసుకునే పద్ధతిని నేర్చుకుందాం. అఫ్కోర్స్ మీకు అందరికీ బట్టలు ఐరన్ చేయడం వచ్చని తెలుసు, కానీ రాని వారికి ఇంట్లో చేసుకోవడం ఎలాగని దాదాపుగా నేను twenty thirty five thirty thirty years నుంచి కూడా ఇదే ఐరన్ బాక్సు. అప్పుడు టూ థౌజండ్లో కొన్నాను. టూ థౌజండ్ అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో మీరు చూడండి. అదే ఐరన్ బాక్స్ ఓల్డ్ది. ఇది ప్రాబ్లం అనేది రాదు, ఒక వైరును ఫిలమెంట్ మాత్రమే పోతుంది. ఐరన్ బాగా హీట్ అవుతుంది. మనం దానికి స్విచ్లు కంట్రోల్లో పెట్టుకొని బంద్ చేసుకోవాలి, లేకుంటే బట్టలు కాలిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మనం జీన్ ప్యాంట్ చేస్తున్నాం, అది చెప్పాను. Good morning.
బాగా హీట్ అయింది, అందుకనే తొందర తొందర ఫాస్ట్ చేయడం జరిగింది. మనకు ఐరన్ బాక్స్ ఎంత అయితే మోతాదులో హీట్ కావాలో మనం చేసే క్లాత్కు అంత హీట్ ఉంటేనే మనం అప్పుడు చేస్తున్న పాయింట్ ఐరన్ అనేది అంత నీట్గా రావడం జరుగుతుంది. సరైన వేడి లేనప్పుడు మనం రుద్దితే అటు ముడతలు పోవు, ఇటు ఐరన్ కాదు. అవును కదా. స్విచ్ కంట్రోలర్ ఎక్కువ వేడి కాగానే బంద్ చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఐరన్ చేసుకోవాలి. మడత పెట్టడం చూద్దాం. అటు ఒక్కసారి ఇటు ఒక్కసారి నాలుగు పక్కల వేయాలి కదా ఐరన్. ఇట్లా ఇంతవరకు అసలు యూట్యూబ్ ఛానల్ వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటివరకు ఇట్లాంటి కంటెంట్ మీరు ఎప్పుడు చూస్తుండరు. ఇంకా నా ఛానల్లో ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి, చాలా చూపిస్తా. మీ ప్రోత్సాహం ఉంటే నేను ఇలాంటి కంటెంట్లు అద్భుతంగా ఉంటాయి నా దగ్గర, అవన్నీ కూడా మీకు చూసే అవకాశం ఉంటుంది. దానికి మీరు చేయవలసిందల్లా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడమే, మీకు తెలిసిన వారితో సబ్స్క్రైబ్ చేయించడమే. చూస్తున్న వీడియోకు ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. మీ లైక్ల వల్ల నాకు డబ్బులు ఏం రావు. కాకపోతే ఏంటంటే ఈ వీడియో మరికొందరికి చేరే విధంగా పరోక్షకంగా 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 మీరు వారికి మేలు చేసినట్టు అవుతుంది. కావున చూసిన ప్రతి వీడియోకు లైక్ కొట్టండి. మీ లైకులు మరికొంతమందికి వీడియో పోవడానికి నాకు సహకరిస్తుంది. ఫస్ట్ ఇలా చేయాలి. Left leg, right leg, left right leg point. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ పాయింట్ను సరి చేసుకొని ఐరన్ బాక్స్ తీసుకొని రుద్దడమే.
ముడతలు ఉంటాయి కదా, ముడతలు పోవడానికి దాని మీద రుద్దడమే. చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఐరన్ బాక్స్ కూడా ఖరీదు షాపులలో దొరుకుతుంది, పెద్ద ఖరీదు కూడా ఏం లేదు. మూడు నాలుగు వందల నుంచి మొదలు పెడితే మూడు నాలుగు వేల వరకు కూడా ఐరన్ బాక్సులు కంపెనీ బట్టి ఉంటాయి. బయట చేసుకుంటే డబ్బులు అయితే అని కాదు, బయట డబ్బులు ఇచ్చి చేసుకునేంత స్తోమత లేక ఇంట్లో చేసుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంటే మనకి ఎప్పుడెప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక డ్రెస్సు ఐదు నిమిషాల్లో చకచక అయిపోతుంది. స్నానం చేయడానికి ముందు పోయినప్పుడు మన ఐరన్ బాక్స్ పెడితే వచ్చేసరికి హీట్ అవుతుంది. బంద్ చేసుకొని టూ మినిట్ ఐదు నిమిషాల్లో మనం ప్యాంట్ షర్టు, టీ షర్ట్ అయితే టీ షర్టు చేసుకొని ఎప్పుడెప్పుడు ఫ్రెష్ చేసుకోపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను చూశాను ప్రత్యేకంగా. నేను కూడా కొన్ని రోజులు అట్లా చేసిన. ఇప్పుడు కొంచెం బద్ధకం తయారైంది. ఇక రేపు బట్టలు లేవనుకున్నప్పుడు మాత్రమే ఇస్త్రీ చేస్తున్నాను. ఇప్పుడు మీకు బాగా దగ్గరలో క్లోజ్అప్గా చూపించే ప్రయత్నం చేద్దామని సెల్ఫీ స్టిక్ సెల్ఫీ స్టిక్తో కెమెరా అమర్చడం జరిగింది. చిన్న స్టిక్ అయినా కూడా పూర్తిగా కనిపించట్లేదు మీకు, నాకు అర్థమైపోయింది. ఆ టీ షర్ట్ వేసుకోవడం వల్ల కొంచెం ఇది ఇబ్బంది అనిపిస్తుంది. పాయింట్ నార్మల్ పాయింట్ వేయాలంటే ఇలా ఫస్ట్ ఇలా అనుకొని సరి చేసుకొని తర్వాత వేడిగా ఉన్న ఐరన్ బాక్స్ తీసుకొని రుద్దడమే. ఇలా రుద్ది ఆ పైన ఉన్న దాన్ని మళ్ళీ పైకని కింద చేసిన అయిపోయింది. మళ్ళీ తిప్పేసుకోవాలి. కింద అయిపోయింది. ఇప్పుడు మీది ఇప్పుడు మీరు చూస్తున్న దీనికి ఒక వెయ్యి లైకులు రావాలని, ఒక ఐదు వందల యాభై మంది షేర్ చేయాలని, మనలాంటి మగవాళ్ళ కోసం ఇబ్బంది లేకుండా ఐరన్ చేసుకోవడం ఎలా అనేది మీరు చూసి నేర్చుకోవచ్చు. తెలియని వారికి మాత్రమే. అన్నీ తెలుసు నాకు అని అనే మూర్ఖులు కూడా ఉన్నారు. సారీ, వారిని వారు మోసం చేసుకుంటూ జీవిస్తున్నారు. తెలియకున్నా కూడా తెలియదు అని అంటే నన్ను ఎక్కడ చిన్న చూపు చూస్తారో అనే భావనతో చాలామంది ఉన్నారు. అలాంటి వారిని మనం ఎవరో కూడా మార్చలేము. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కంప్లీట్ అయిపోయింది. మరొకసారి ఐరన్ బాక్స్ తీసుకొని ఇలా అనుకొని పక్కన పెట్టేసుకుంటే ప్యాంట్ వేసుకోవడానికి రెడీ. మరి ఇప్పుడు ఏం చేద్దాం? Okay, complete. ఇప్పుడు మీరు చూస్తున్నది భీమారం గ్రామం, main road, bus stand, Ramesh chicken centre, sweet house, Bheemaram విలేజ్లో పోయే దారి, ఇక్కడ సోనియా గాంధీ విగ్రహం ఎదురుగా బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. Bheemaram Bhima bar and restaurant. ఇదేమండి main road, Hanamkonda to Karimnagar highway, Ambedkar గారి విగ్రహం. ఇది మా విలేజ్లో పోవడానికి ఊళ్ళకు, భీమారం గ్రామానికి బార్ పడట్లేదు చూపిస్తా. అదే బిల్డింగ్ కనపడుతుందా? భీమా భీమా బార్ రెస్టారెంట్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మళ్ళీ మనం షర్ట్ ఐరన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ గల్లా చేసుకోవాలి. ఇలా ఇంకా ముందు చేసుకొని మలుచుకోవాలి. తర్వాత షర్టు ముందు సైడు, వెనకాల సైడు మడత వేసుకోవడం. Full shirt అయిపోయింది, కంప్లీటెడ్. షర్ట్ పైన రుద్దాలి. అయిపోయింది. మరొక షర్టు చూద్దామా? చూడండి. మధ్య మధ్యలో టూ టూ అని వచ్చేది నాది నోటిఫికేషన్ సౌండ్ అది. మీరేం భయపడకండి, మీకేం కాదు అది. షర్టు కింద కంటే బల్ల ఉంటే బాగుంటుంది. బల్ల మీద చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. నేను కింద చేసే అలవాటు నాకు ఇద్దరితోటి. షర్టు ఐరన్ చేయడం పూర్తి అవుతుంది, దగ్గరకు వచ్చేసింది. మరి కొద్దిసేపట్లో కంప్లీట్ కావడం జరుగుతుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. MACHERLA SARANGAPANI YouTube channel, అలాగే అయ్యప్ప వరంగల్ యూట్యూబ్ ఛానల్ నాదే. మూడోది ప్లాటినం హనకొండ యూట్యూబ్ ఛానల్ నాదే. అందులో నా ఫోటో ఉంటుంది. ఫోటోను చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు నేను పెడుతున్న వీడియోలు రావడం జరుగుతుంది. షర్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. రోజుకు ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు సంపాదించాలని ఆలోచన ఉంటే నన్ను సంప్రదించండి. Double nine six three seven four five triple three.